చిట్టీలు బంగారం స్కీముల పేరుతో భారీ మోసం. ఐదు కోట్ల పైనే మోసం చేసి పరారైన వ్యాపారి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. Today T V staff reporter Cheni Rambabu. Penuganchiprolu గ్రామంలోని చిట్టీలు బంగారం స్కీముల పేరుతో భారీ మోసం. ఐదు కోట్ల పైనే మోసం చేసి పరారైన వ్యాపారి. పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు గ్రామంలో చిట్ ఫండ్ బంగారం స్కీముల పేరుతో ఐదు కోట్ల రూపాయల పైబడి మోసం చేసి పరారైన వ్యాపారి పెనుగంచిప్రోలు గ్రామానికి చెందిన చిన్నం దుర్గారావు కొన్ని సంవత్సరాల నుండి మండలంలోని పలు గ్రామాల ప్రజల వద్ద చిట్ ఫండ్ నెల నెలా డబ్బులు కట్టించుకొని బంగారం ఇస్తానంటూ నమ్మబలికి పెద్ద ఎత్తున డబ్బులు కట్టించుకుని ఐదు రోజుల నుండి పరారీలో ఉన్న దుర్గారావు కుటుంబం మొత్తం కనపడకపోవడంతో ఫోన్ చేయగా సెల్ స్విచ్ ఆఫ్ దుర్గారావు. దీంతో లబోదిబోమంటున్న బాధిత కుటుంబాలు పోలీస్ స్టేషన్కు క్యూ కట్టిన దుర్గారావు బాధితులు.
ఆమె డబ్బులు వడ్డీలు తీయడానికి ఆయన తీసేసాము దొంగ కింద. వడ్డీలు ఇస్తాను నెల నెల. మూడు నెలల నుంచి గోల్డ్ వడ్డీ కూడా కట్టించా అమ్మగారికి. పోషన్ అయ్యే డబ్బులు ఐదు లక్ష ఐదు లక్షలు ఏమో మాకు ఒక యాభై వేలు, గోల్డ్ ఒక అరవై ఆరు వేలు గౌరవరం మేడం
మేడం మీరు గౌరవం చెబుతున్నారు.
కట్టుకొని పెనగన్ స్కూలు గోల్డ్ లోను డబ్బులన్నీ ఆయన మూడు రోజులు కనిపించట్లేదు అన్నారండి. మాకు బాధగా ఉంది.
నా పేరు పందిటి కోటేశ్వరరావు, మాది గౌరవరం. దుర్గారావు గారికి ఏడు లక్షలున్నర డబ్బులు ఇచ్చాము వడ్డీకని. అయితే ఇంకా తీసుకొని ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయింది, గాని రాకుండా పోయిండు. ఇస్తాలే అని బంగారం కట్టాము. ఇక పది గ్రాములు ఇస్తానంటే అరవై ఆరు వేలు అవి కట్టాం.
అరవై ఆరు వేలు.
అవి కట్టిన కాడ నుంచి ఇంకా అసలు అడ్రస్ లేడు. అంతకుముందు అడుగుతుంటే ఇస్తా ఇస్తాను అన్నాడు. ఇరవై ఒకటో తారీఖు ఇస్తానని అన్నాడు. ఇంకా పదకొండో తారీఖు నుంచే పోయింది గాని రాకుండా. ఇది మాకు న్యాయం చేసి అయ్యే ఉన్నాయి డబ్బులు, ఇద్దరు ఆడపిల్లగాళ్ళు, ఇది న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అది ముళ్ళపాడండి. నేను కార్పెంటర్ పని చేస్తాను. దుర్గారావు గారు ఫస్ట్ నుంచి తెలుసు, తెలిసి మమ్మల్ని ఇలా చేశాడు. వాళ్ళకి దగ్గర దగ్గరగా మా అబ్బాయి అయితేనే నా అయితేనే ఐదు లక్షల ముప్పై వేలు ఇచ్చాము. అంటే కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మమ్మల్ని ఇట్లా మోసం చేస్తాడు. మా పిల్లగాడు చనిపోయాడు.
కానీ
ఇంకో ఐదో నె ఆరో నెల జరుగుతుంది. పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు, మాకు ఎట్లయినా ఈ డబ్బులు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
పిల్లలు సార్, మాకు ఎయిట్ మంత్స్ ఉంది భర్త చనిపోయి. ఫైవ్ ల్యాక్స్ డబ్బులు వాళ్ళు వీళ్ళు డొనేట్ చేసారు సార్ మాకు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు అనేసి డొనేట్ చేస్తే మేము ఏం చేసినామంటే ఇక నమ్మకంగా ఉన్నాడు అనేసి పిల్లలు చదువులకు ఉపయోగపడతాయి అనేసి మేము ఇచ్చినామండి నమ్మి. మాకేదో న్యాయం చేయాలండి. మేము చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని దుర్గారావుకండి, పెనగంచిపల్లి దుర్గారావు, చిన్న దుర్గారావు గారికి ఇచ్చినామండి. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను చేతి పని చేసుకుంటూ బతుకుతుంది సార్. చిన్న చిన్న పిల్లల్ని ఏదో ఒక న్యాయం చేయాలి సార్ మాకు మాత్రం మీరు.
బంగారాన్ని పెట్టానయ్యా. నా పేరు ఆదిలక్ష్మి దేవరకొండ.
నేను మా అబ్బాయి చచ్చిపోయినప్పుడు కట్టనన్నా బలంతో చేసి కమ్ము బయట బదులు తీసుకొని కట్టించాను. వేరే వాళ్ళు మా పక్కింటోళ్ళు. నా కొడుకు చచ్చిపోయింది, నన్ను అరవై ఆరు వేలకు ముంచిండు, వెళ్ళిపోయింది. ఇస్తా ఇస్తానన్నాడండి. మొన్న కూడా పోయేటప్పుడు కూడా ఇస్తానన్నాడు. ఆయన కొట్టుకుంటే కొడుకు చచ్చిపోయాడు. నా కాలు ఇరిగింది, నాకు ఏ ఆధారం లేదు. వాడు ఆ పని చేసిపోయింది. ఇది మరి ఎవరు న్యాయం చేస్తే చేయండి. అరవై ఆరు వేలు కూలి చేసుకొని కట్టుకున్న కాలు ఇరిగిన ఆ పని చేసిండు దుర్మార్గుడు.
దీని మీద మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇప్పుడే వచ్చిందండి ఈటానికి కొంచెం. మరి ఏదో లేదు, నాకు ఆదరు లేదు. మా కొడుకు చచ్చిపోయాడు. కూలి చేసి కట్టుకున్నానండి నేను.
నా పేరు రేణుక కుమారి అండి. మేము నెలకు మూడు వేలు లెక్క ఇరవై రెండు నెలలు కట్టామండి. మాకు అరవై ఆరు వేలు కట్టాము. కట్టి కూడా ఒక రెండు మూడు నెలలు అయ్యింది. మేము ఎప్పుడు అడిగినా కూడా రేపిస్తాం రేపిస్తాం అని మాకు చేసిండండి. మేము నమ్మకం మీద ఎన్ని రోజుల నుంచి ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మా ఊరు తిరుగుతుండని అందరం నమ్మకం కట్టామండి.
అడుగుతూనే ఉన్నాం,
నాకు ఇద్దరు ఆడపిల్లలు, మేము కూలి చేసుకునే కట్టామండి.
అడిగినా మోసం చేసి
ఏ ఆధారం లేదు మాకు కూడా. ఇంట్లో మా మా ఆయన గారు వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు, మేము డబ్బులు ఇచ్చిన కాడి నుంచి ఆయన ఇవ్వట్లేదని ఎందుకు కట్టారని అంటున్నారు. మా ఇంటికి కూడా వెళ్ళిపోమంటున్నాను. ఏం చేయాల్సిందే అర్థం కావట్లేదండి. మాకు ఏదన్నా న్యాయం జరిగించండి.
మల్లపాడు సంస్థల ఆమె మేము కూలి పని చేసుకొని బతుకుతాం. మాకు ఏ ఆధారం లేదు. మేము దుర్గారావుకి అరవై ఆరు వేలు కట్టాం బంగారం కింద. మాకు ఇవ్వకుండా మోసపోయి చేసిండు. మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదండి. మాకు ఏదన్నా ఉంటే న్యాయం చేయండి మీరు.
కూలి చేసుకున్నాడు రూపాయి రెండు కూలి చేసుకొని బతికిమయ్యా.
మా భర్త ఊరుకోవట్లేదు, నన్ను టార్చర్ పెడుతుండండి.
కూలి పోయి సంపాదించుకున్న డబ్బులు కట్టుకున్నాం. కంచెనికి వచ్చి తీసుకొని పోయి ఉండు నెలకాంగనే.
నేను పెట్టిన వీడియో నాయన వీడియోలు ఆనంద్ వాళ్ళకి నేను పెట్టే వీడియోలు ఆనంద్కి ఇగో నేనేమన్నా ఆనందాన్ని పెడుతున్నాను ఇగో.